Welcome to tejatv news.
జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా విజయనగరంలోని అంబటి సత్రం కూడలి వద్ద పత్రికా రంగంలో ఎనలేని సేవలోర్చిన సర్ సివై చింతామణి విగ్రహానికి నగర మేయర్ వెంపాడపు విజయలక్ష్మి పూలమాలలు వేశారు. ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రతినిధులు పిఎస్వి శివప్రసాద్తో పాటు యూనియన్ నాయకులు, సభ్యులు పూలమాలలు వేశారు. అనంతరం ప్రెస్ క్లబ్లో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న నగర మేయర్ వెంపాడపు విజయలక్ష్మి మాట్లాడుతూ సమాజంలో పత్రికలు ఎంతో కీలకమని అన్నారు. ప్రజలకు, ప్రభుత్వానికి పత్రికలు వారధిగా పేర్కొన్నారు. స్వాతంత్రోద్యమంలో పలు కీలక పాత్ర పోషించాయని అన్నారు. సమాజాన్ని జాగృతం చేసి మంచి ఫలితాలు రాబట్టడంలో పాత్రికేయులు అహర్నిశలు శ్రమిస్తుండటం పట్ల పాత్రికేయుల్ని అభినందించారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టులు B David Raju, PSLV Sivaprasad, Elisetti Suresh, M Vijayabhaskar, Galidevara Prasad మహోపాత్రులతో పాటు మహిళా పాత్రికేయులతో పాటు మహిళా జర్నలిస్టులను శాల్వాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని పాత్రికేయులు, వీడియో ఫోటోగ్రాఫర్స్ హాజరయ్యారు.
వారిని కూడా మనం ఈ సన్మాన కార్యక్రమం చేశాము. రేపు మనకన్నా ఎక్కువ మంది సభ్యులు మహిళలు కూడా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో, ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో వాళ్ళని కూడా సన్మానం చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో మేడం గారికి అంటే సన్మాన కార్యక్రమానికి వచ్చే సమస్యలు ఏవో చెప్పారనుకుంటూ మా జర్నలిస్టుల తరఫున ఒక చిన్న విన్నపం ఉన్నదమ్మా. ఇప్పుడు ఈ యొక్క ప్రెస్ క్లబ్ అనేది ఆదాయం అయితే ఏమీ లేదు, కానీ దీనికి మన మున్సిపల్ 7.5 లక్షలు 9 లక్షల చిల్లర వరకు కూడా పన్ను అయితే బకాయి ఉన్నది. అది యాక్చువల్గా ఏంటంటే గతంలో కూడా మేము ఇంత పన్ను బకాయి పడినట్టే రాష్ట్రంలో ఉన్న అనేక ప్రెస్ క్లబ్లు కూడా ఎలాంటి పన్ను లేకుండా రాయితీ ఉండేది. మీకు అవకాశం ఉన్నట్లయితే గతంలో ఒక 2000 డబుల్ అసైన్మెంట్స్ని క్యాన్సిలేషన్ చేశారు. సో మీ ఆధ్వర్యంలో మా జర్నలిస్టులకు కావలిస్తే మీ పాలకవర్గంకి లీడింగ్ లైన్లో మేము వచ్చి ఒక రిప్రజెంట్ ఇస్తాము. ఒక దయాహృదయంతో ఇంత అమౌంట్ అయితే మేము కట్టలేము, 7.5 లక్షలు. సో ఇది నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్, కేవలం కొద్ది మందికి ఏదో ఈ పట్టణంలో ఒక ప్రెస్ క్లబ్ ఉన్నది, దానికి కొన్ని కార్యక్రమాలు ఉచితంగా కొంతమంది అయితే పెట్టుకుంటారు. అలాగే నామినల్ ఒక కనీసం ఒక ఉద్యోగస్తుడికి జీతం లేని 5,000 రూపాయలు కనీసం రాని ఈ ప్రెస్ క్లబ్కి 7.5 లక్షల రూపాయలు కట్టడం అనేది సాధ్యం కాని పని. కాబట్టి ఈ దృష్టిలో పెడుతున్నాం, కమిషనర్ గారి దృష్టిలో పెట్టాం. ప్రధానంగా యాక్చువల్గా ఈరోజు మన మున్సిపల్ పురపాలక కార్పొరేషన్ మనం ధన్యవాదాలు చెప్పాలి. ఆ సివై చింతామణికి ఇక్కడ పెయింట్స్ అన్నీ వేయడం జరిగింది. కొద్దిగా ఈసారి మేము మళ్ళీ రిప్రజెంట్ ఇస్తాం. కొద్దిగా రెనోవేషన్ కానీ మాత్రం కానీ చేసినట్లయితే అది చాలా ఆనందదాయకం. ఇక్కడ ఉన్న పట్టణంలో జర్నలిస్టులు అందరూ కూడా సంతోషిస్తారు. ఎందుకంటే మనకి విజయనగరం పట్టణంలో ఉన్న విగ్రహాలే తక్కువ, అందులో సార్ బిరుదు పొందిన సివై చింతామణికి మీ సహాయ సహకారాలు అందించినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మీ పేరు కార్పొరేషన్ అంతా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి మేము వచ్చి కలవడం జరుగుతుంది, రిప్రజెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఈ యొక్క విషయంలో మీరు ఒక ముందు స్టెప్ చేసి ఆ యొక్క కౌన్సిల్ సమావేశంలో ఈసారి మీరు కానీ అది పెట్టినట్లయితే మీరు ఎవరిని కలవమన్నా మేము ఖచ్చితంగా వాళ్ళని కలుస్తాం. సో ఈ ఆయామంలోని ఈ యొక్క కొద్ది టైం ఉన్నది కాబట్టి ఈ పీరియడ్లో మాకు సహాయ సహకారాలు అందిస్తారనేసి జర్నలిస్టుల తరఫున మిమ్మల్ని కోరుతున్నాం.
పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ జాతీయ పత్రికా దినోత్సవం నాడు రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పత్రికా విలేకరులు, మీడియా మిత్రుల ద్వారా ప్రజలకి ఏ వార్తలైనా చేరుతాయి. ఎందుకంటే కత్తి కంటే కలం గొప్పదని పెద్దలు అన్నారు. అలాంటి కలంతో మీరు నిజాన్ని నిర్భయంగా రాస్తూ ప్రజల్లోకి వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అటు రాజకీయ నాయకులు, ఇటు ప్రజాప్రతినిధులు అందరికీ కూడా మీరు వార్తల్లో కూడా మీరు నిజాన్ని నిర్భయంగా రాస్తారు. కాబట్టి మీరు ఇలాగే మంచిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ జాతీయ పత్రికా దినోత్సవం నాడు నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ, పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు, మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.